Stylish star Allu Arjun craze గురించి చెప్పనక్కర్లేదు. గంగోత్రితో మొదలైన ప్రయాణం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా తనకంటూ ఓ ఇమేజ్ని చేసుకునేలా చేసింది. దశాబ్దాల ప్రయాణంలో ఎన్నో అద్భుతమైన చిత్రాలతో తనదైన ముద్ర వేశారు బన్నీ. ఇక డైరెక్టర్ సుకుమార్ దర్శకత్వంలో వచ్చిన పుష్ప 1, 2 చిత్రాలతో పాన్ ఇండియా స్టార్ హీరోగా మారిపోయారు. ఇందులో తన నటనకు గాను ఉత్తమ నటుడిగా జాతీయ అవార్డు అందుకున్నారు. దీంతో ఇప్పుడు బన్నీ చేయబోయే తదుపరి సినిమాలపై భారీ అంచనాలే నెలకొన్నాయి. ఇప్పటికే డైరెక్టర్ అట్లీ దర్శకత్వంలో బన్నీ ఓ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. వీరిద్దరి కాంబోలో రాబోయే ప్రాజెక్టుపై ఇప్పటికే మంచి హైప్ అయితే నెలకొంటుంది. ఇందులో బన్నీకి జోడీగా బాలీవుడ్ బ్యూటీ దీపికా పదుకొనే నటిస్తున్నట్లు అధికారికంగా ప్రకటించారు మేకర్స్. ఇకిప్పుడు ఈ సినిమాలో మొత్తం ఐదుగురు హీరోయిన్లు కనిపించబోతున్నారనే టాక్ వినిపిస్తుంది. ఇందులో హీరోయిన్గా మృణాల్ ఠాకూర్కు సైతం కనిపించబోతుందట. అలాగే జాహ్నవి కపూర్, భాగ్యశ్రీ బోర్సే, ఆలియా వంటి పేర్లు కూడా వినిపించాయి. అయితే హీరోయిన్స్ అందరూ కీలక పాత్రలో మాత్రమే కనిపించబోతున్నారనే టాక్ నడుస్తుంది. ఇదలా ఉంటే ఇప్పుడు మరో కథానాయిక పేరు తెరపైకి వచ్చింది. ఆమె మరెవరో కాదు, national crush Rashmika Mandanna. Latest update ప్రకారం ఈ ప్రాజెక్టులో రష్మిక మందాన నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్రలో కనిపించబోతుందని టాక్ వస్తుంది. దీంతో ఈ సినిమాపై మరింత ఆసక్తి ఏర్పడుతుంది. ఇదివరకు రష్మిక అల్లు అర్జున్ కాంబినేషన్లో వచ్చిన పుష్ప చిత్రం బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించిన సంగతి మనకు తెలిసిందే. ఇందులో బన్నీకి ప్రేయసిగా, భార్యగా నటించి రష్మిక ఇటు అట్లీ సినిమాలో రూపొందిస్తున్న ప్రాజెక్టులో ప్రతినాయకగా ఛాయలు వినిపిస్తున్న పాత్రలో కనిపిస్తుందని సమాచారం. ఆమెతో యాక్షన్ సీక్వెన్స్ సైతం ఉంటాయని అంటున్నారు. మరి ఇది ఎంతవరకు నిజం అనేది తెలియాల్సి ఉంది. ఈ చిత్రాన్ని 2027లో భారీ ఎత్తున విడుదల చేస్తున్నారని టాక్ వస్తుంది. ప్రస్తుతం ఈ న్యూస్ మాత్రం సోషల్ మీడియాలో వైరల్గా మారుతుంది.